మీ పేరు?
డేవిడ్ అన్న, సరిగల డేవిడ్ అన్న.
ఏం చేస్తారన్న మీరు?
నాకు చిన్న పచారీ కొట్టు ఒకటి ఉంది.
బజారీ కొట్టు. సరే, జగన్ ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఈరోజు దళితులకు న్యాయం చేశాను నేను, ఎందుకు ఈరోజు దళితుల ఆత్మగౌరవం నిలబెట్టాలో విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం కూడా ఆవిష్కరించానని చెప్పి అంటున్నారు కదా, ఏమంటారు?
అండ్ ఓట్ల కోసం నాటకం ఆడుతున్నాడు. కేవలం దళిత ఓట్ల కోసం. పోయినసారి గద్దెనెక్కిచ్చారు ఈ దళితులే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాశారు. ఈనాడు ఒక విగ్రహం పెట్టి దళిత పథకాలు 27 పథకాలు రద్దు చేసి, అంబేద్కర్ విదేశీ విద్యను తీసేసి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యను పెట్టుకున్నాడు. ఇంతమంది దళితులను మోసం చేసి అది కప్పిపుచ్చుకోవడం కోసం విజయవాడ నడిబొడ్డులో ఇవాళ అంబేద్కర్ విగ్రహం కట్టి దళితులను మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఎస్సీలకి ఉద్ధరించింది ఏమీ లేదు, సున్నా, జీరో, కేవలం జీరో. జగన్మోహన్ రెడ్డి చేసిన పని అంతా కూడా జీరో, అభివృద్ధి లేదు. ఈ రాష్ట్రాన్ని అధాగతి పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో ఇవాళ ప్రజలు లేరు.
అంటే ఇక్కడ దళితులకు ఎమ్మెల్యే పదవులు కానీ మంత్రి పదవులు ఇచ్చాను ఈ రోజు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎవరికి ఇచ్చాడన్న? ఇప్పుడు ఎందుకు మారుతున్నాడు దళితుల్ని? దళితులకి పోయినసారి ఇచ్చిన వాళ్ళకి మరి టికెట్లు లేవు. ఎవరికన్నా ఒకరికి ఇద్దరికి ఇస్తే వాళ్ళని స్థానచలనం చేశాడు, వేరే చోటకు మారుతున్నాడు. అతని కులం వస్తువుల్ని అతని రెడ్లకి ఎవరినన్నా మార్చాడా?
అదే
ఎవరినన్నా మార్చాడా? కేవలం దళితులను ఎందుకు మార్చాడు? దళితుల్ని అది ఎందుకు టికెట్లు ఇవ్వాల రెండోసారి? అంటే దళితులే పని చేయలేదా? ఇంతమంది రాష్ట్రంలో ఉన్నటువంటి 29 మంది ఎమ్మెల్యేలు దళితులు పని చేయలేదా?
అదే
చెప్పండి మీరని, మీకు తెలుసు కదా. అందుకని వాళ్ళు తీసేసి కొత్త వాళ్ళకి ఇస్తున్నావా మళ్ళీ? నువ్వు కరప్షను, డబ్బు కావాలి నీకు. నువ్వు టికెట్కి 100 కోట్లు పెట్టావు ఒక ఎమ్మెల్యేకి, ఎంపీకి వచ్చి 140 కోట్లు వసూలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలు గమనించారు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నీకు రాబోయే కాలంలో తగిన బుద్ధి చెప్పడానికి నీకు గుణపాఠం ఉంది. నీకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో దళితులు గ్యారెంటీగా నీకు వ్యతిరేకం చేస్తున్నారు, నిన్ను పారదోలుతారు, నిన్ను కుర్చీ దింపే ప్రయత్నంలోనే దళితులు అంతా కూడా పనిచేస్తున్నాము.
అంటే ఈరోజు నేను పేదోడి పక్షాన, ముఖ్యంగా దళితుడి పక్షాన పోరాడుతున్నాను పెత్తందారుతో అని చెప్పి కూడా ఆయన చాలా ఆరోపణ చేస్తారు.
ఆయన పేదవాడండి, ఆయన పేదవాడా? ఈ భారతదేశంలో ఎంతమంది సీఎంలు ఉన్నారు? ఉన్న సీఎంల్లో కల్లా ధనిక సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి. హైదరాబాద్లో ప్యాలెస్, తాడేపల్లిలో ప్యాలెస్, వైజాగ్లో ఒక ప్యాలెస్, బెంగళూరులో ఒక ప్యాలెస్, ఇడుపులపాయలో ఒక ప్యాలెస్. ఇన్ని ప్యాలెస్లు ఉండేవాడివి నువ్వు పేదవాడివా? ఏనాడైనా నువ్వు ప్రజల మధ్యకు వచ్చి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడగలిగావా? ఈ రోజుకి నువ్వు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎప్పుడైనా ఒక్కసారి అంటే ఒక్కసారి ప్రజలకి నేను ఇది చేశాను అని నువ్వు చెప్పగలిగావా?
దళితులు చేశాను అంటున్నాడు. ఏం చేసిండు చెప్పమను?
దళితులకి ఏం చేశావు నువ్వు?
అదే.
శూన్యం.
అంటే బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నాను, ఇంటి వద్దకే వస్తున్నాయి అన్నీ అని చెప్తున్నారు.
ఎందుకు ఇస్తున్నావు? 10,000 ఇస్తున్నావు.
పైన ఒక బటన్ ఉంటుందండి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎప్పుడు 2 బటన్లు ఉంటాయి. పైన నొక్కే బటన్ వేరు, కింద ఇంకో బటన్ ఉంటుంది.
లాక్కునే పట్టణం
ఆ బటన్ లాక్కునే బటను. ఈ వేల కోట్ల రూపాయలన్నీ కూడా రేపు ప్రజలకు పంచి మళ్ళీ అధికారంలోకి రావాలని ఒక నీచమైన కుట్ర చేస్తున్నాడు. మట్టి, ఇసుక, ఆఖరికి నీళ్లు, కృష్ణానది నీళ్లు అన్నీ అమ్మేసుకున్నాడు. రాజధాని ప్రాంతం అమరావతిని సర్వనాశనం చేశాడు. రాజధాని లేని రాష్ట్రాన్ని చేశాడు. ఇది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది నివసిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి నా రాజధాని అనేది పాఠ్య పుస్తకాల్లో లేకుండా చేసినటువంటి గనుడు ఈ దుర్మార్గుడు.
రాజధాని
అదే.
ఇలాంటి దుర్మార్గుడికి ఎలా ఓట్లేస్తారు? నిన్ను నమ్మాము కాబట్టే మమ్మల్ని ముంచావు.
అంటే ఏకంగా 30 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చిన పేదోడికి 20 లక్షల వరకు ఇల్లు పూర్తి చేశానని చెప్తున్నారు.
ఎక్కడిచ్చారండి 30 లక్షల ఇళ్ల పట్టాలు? ఎక్కడిచ్చాడు? ఎక్కడ కట్టారు? ఎక్కడ పూర్తయినాయి? రమ్మనండి వెళ్దాం. ఏ ఊర్లో ఇచ్చాడు? ఏ ఊర్లో ఇచ్చాడు? ఏ ఊర్లో ఇచ్చి సెంటు స్థలంలో ఇల్లు కట్టాడు? అవి ఆ ఇళ్లలో ఎంతమంది కాపురాలు చేస్తున్నారు? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది నమ్మే పరిస్థితి కాదు.
నువ్వు ఇల్లు కట్టుకోవాలంటే 2 ఎకరాల్లో కట్టుకోవాలి. దళితుడికి స్థలం ఇవ్వాలంటే సెంటు ఇవ్వాలా?
ఇది నమ్మే పరిస్థితి కాదు. నీకు సరైన గుణపాఠం చెప్తాము. సెంటు స్థలం మాకు ఇచ్చి నువ్వేం వందల ఎకరాల్లో ఇల్లు కట్టుకొని ఆ సెంటు స్థలం కూడా మాకు రిజిస్టర్ లేకుండా దానికి డబ్బులు ఇస్తున్నారని చెప్పి ఇవ్వకుండా మభ్యపెట్టినటువంటి గనుడు నువ్వు.
అంటే ఈరోజు కొందరు ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడుతున్నారన్న, అంటే అంబేద్కర్ వారసుడు లాంటి వాడు జగన్ అని చెప్పి మంత్రి రోజా గారు మాట్లాడుతున్నారు ఈ రోజున, ఏమంటారు?
రోజా సంగతి అందరికీ తెలుసులేండి.
అంబేద్కర్ వారసుడైతే పేరు ఎందుకు మారుస్తాడు?
ఆమె జబర్దస్త్కి ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ. ఎందుకండి ఆమె గురించి చెప్పుకోవటం వేస్ట్. ఆమెను మళ్ళీ ఇందులో మాట్లాడి
అంబేద్కర్ వారసుడు అయితే పేరు ఎందుకు మారుస్తాడు? పేరు
ఆమెను మళ్ళీ ఇది చేసుకోవడం ఎందుకు మనము? ఆమెకు అంబేద్కర్ ఏందో, అంబేద్కర్ ఆలోచన విధానం ఏందో కూడా తెలియనటువంటి వ్యక్తి విద్యకి అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసావు? బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు ఏమైపోయాయి? ఇదివరకు మాకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్లు వచ్చాయి, కార్లు ఇచ్చాడు, ఇన్నోవా కార్లు ఇచ్చాడు బాబు గారు.
ట్రాక్టర్లు ఇచ్చాడు,
చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఇన్నోవా కార్లు ఇచ్చాడు, ట్రాక్టర్లు ఇచ్చాడు.
అంటే మరి గతంలో అవమానించాడు చంద్రబాబు నాయుడు, ఎస్సీలు ఎందుకు పుట్టాలనుకుంటున్నారు అని చెప్పి.
ఇప్పుడు అందుకనండి ఎస్సీలు మాకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి దళితుల్ని నేను దళితుల మేనమావనని చెప్పుకున్నాడో ఆయనకు బుద్ధి చెప్పడానికి దళితులు అందరూ కూడా ఏకమయ్యారు. వాళ్ళ ఎవరు మేలు చేశారు, ఎవరు మేలు చేయలేదో వాళ్ళు గమనించుకున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా నీకు సరైన బుద్ధి చెప్తాము, నీకు సరైన గుణపాఠం చెప్తాము, నిన్ను మళ్ళీ బెంగళూరు పారదోలుతాము ఇక్కడ నుంచి.
అంటే ఎలా ఉంటాయి అంటారు ఎలక్షన్స్ అనేవి ఇప్పుడు రెండు పార్టీలు కలిసాయి?
పక్కా అండి. ఈసారి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతాడు, పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేస్తాయి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడి తప్పినటువంటి గాడి నుంచి మళ్ళీ పట్టాలు ఎక్కించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానికి, ముందుకు తీసుకెళ్తానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన అవసరం మా అవసరం ఆయనకు లేదు, ఆయన అవసరమే మాకుందండి. ఈ రోజున దళితుడిగా నేను చెబుతున్నాను, చంద్రబాబు గారికి నా అవసరం అయితే చంద్రబాబు గారికి లేదు. చంద్రబాబు గారు ఈ రాష్ట్రానికి అవసరం, రేపు మా బిడ్డలకు అవసరం, రేపు రాబోయే తరానికి అవసరం చంద్రబాబు గారు. 10 కాలాల పాటు ఆయన చల్లగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. ఈ తప్పిపోయినటువంటి గాడిలో పెట్టాలంటే మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి సరైన పరిపాలన అందించి ప్రజలకు న్యాయం చేస్తాడని మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది.